అయ్యండి ఇగోండి, నేనైతే జిలేబీలు అయితే ఇలా చేశానండి ఈరోజు. చూసారా ఎలా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయో. నేనైతే ఇది ఎలా చేయాలి ఏంటి అని నేనైతే చెప్తాను మీకు. నేను కొంచెం అంటే ఒక కప్పు మైదా పిండి వేసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండికి అయితే ఒక అరకప్పు పెరుగు వేసుకున్నానండి. కొంచెం ఒక అర చెంచా, ఒక మనం టిఫిన్ చేస్తాం కదా చిన్న స్పూన్ ఉంటుంది, ఆ స్పూన్లో సగంకి తక్కువ సోడా, తినే సోడా వేసుకున్నానండి. అది ఇంకా అలాగే నానబెట్టేసాను. ఒక కొంచెం వాటర్ వేసుకున్నాను, పెరుగు చాలకపోతే ఇంకా వాటర్ వేసుకొని కలిపేసి ఒక గంట టైం అయితే ఉంచానండి. ఒక గంట టైం ఉంచినాక మూత పెట్టి ఉంచాను. ఒక గంట టైం ఉంచినాక బాగా పైకి బుడగలు వచ్చిందండి ఆ పిండి. బాగా బుడగలు వచ్చినాక నేను ఇగోండి ఇలాగా కవర్ ఉంటుంది కదా పాలు కవరు, ఈ కవర్లో వేసుకొని నేనైతే చిన్న ఓలు పెట్టేసి నేను ఇలాగైతే వేసుకోవడం అయితే జరిగిందండి. చూసారా ఎలా వచ్చాయో, అంత బాగున్నాయో. ఇలా చక్క చక్రాల లెక్క మంచిగా ఇలా అయితే వేసాను వేసాను బాగా వచ్చాయి. ఎందుకంటే నేను వస్తాయా రావా అనేసి అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయి. ఇవేమో నేను ఇగోండి పాకం అయితే ఈ తెప్పల్లో పెట్టుకున్నాను. ఇలాగ కొంచెం పంచదార పాకం పెట్టుకున్నాను. కొంచెం మన చెయ్యికి జిగటగా అంటే చాలండి పంచదార పాకం. మనం ఆ పాకంలో కొంచెం పాకం చల్లగా అవ్వాలండి. కొంచెం చల్లగైనాక వేయాలి. కొంచెం చల్లగైనాక వేయకపోతే మనం ఇవి వేస్తాం కదా ఇప్పుడు దాంట్లో పాకంలోన జిలాబీలు వేసిన జిలాబీలు అనమాట, పా అవి మెత్తగా అయిపోతాయండి. కొంచెం పాకం చల్లగా అవ్వాలి. వేడి పాకంలో వేసికండి, వేస్తే చల్లగా అయిపోయి మెత్తగా అయిపోతాయి అనమాట. కరకరగా మంచిగా రావు. నేనైతే హైలో పెట్టలేదు, సిమ్లో పెట్టాను. హైలో కొంచెం పెట్టేసి మళ్ళీ నేను సిమ్లో పెట్టాను. హైలో ఎక్కువ పెట్టకూడదండి, పెడితే అవైతే మాడిపోవడం అయితే అవుతాయి, ఎర్రగా అయిపోతాయి. ఇగోండి నేనైతే పాకంలో తీసేసుకుంటున్నాను ఇలాగా. నేను ఫస్ట్ నుంచే చేద్దాం ఆ వీడియో అనుకున్నాను, కానీ ఫస్ట్ నుంచి చేయడం అవ్వలేదండి. కొంచెం నాకు బిజీ వర్క్ ఉండి అవ్వలేదు దానివల్ల. ఎందుకంటే మళ్ళీ ఈసారి నేను మళ్ళీ ఈసారి చేసినప్పుడు అయితే ఫస్ట్ నుంచి పిండి ఎలా కలపాలి ఏంటి అనేసి మొత్తంగా ఇప్పుడు నేను నోటితో చెప్పాను, కానీ పూర్తిగా అయితే నేను చేసి చూపిస్తానండి వీడియో చేసి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు నోటితో అయితే చెప్పాను. మనకైతే షాప్లో కొనుక్కుంటే ఒక ఒక యాభై రూపాయలు అయితే ఒక పది ఇలాగే ఇస్తారు. మన పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ అవి ఎక్కడ సరిపోతాయి. మన ఇంట్లో చేసుకుంటేనే మనకు తృప్తిగా మన పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తింటారండి. వాళ్ళకే నోరుందా, మనం కూడా తింటాంలేండి. ఎందుకంటే అనుకోవడమే వాళ్ళ కోసం అని, కానీ మనం కూడా అందులో సగం మనమే తినేస్తాంలేండి. అలా అనుకోవడమే కానీ అయితే అంటారనమాట ఇంట్లో వాళ్ళు, ఏంటి మా కోసమే చెప్తున్నావు మరి నువ్వు తినట్లేదా ఏంటి అని నాకు అంటారనమాట. అందుకని మీకు ముందుగంటనే నేను మీకు వారం సాటేస్తున్నాను నేను. ఎందుకంటే మా సైడ్ వారం సాటడం అంటే పూజల టైంలో వచ్చినప్పుడు అండి, ముందే ఒక వారం రోజుల ముందే మనకు అనమాట చెప్తారనమాట, ఈ రోజు ఈ పండుగ ఉంది, ఈ పండుగ మీరు అన్నీ రెడీ చేసుకోండి అనేసి. తర్వాత మనీ కూడా అరేంజ్ చేసుకోవాలి కదా వాళ్ళకి ఇవ్వడానికి పండగకి, అలాగనమాట. ముందుగానే మనకు వచ్చి చెప్తారనమాట. అందుకు నేను దానికే వారం సాటుతున్నాను అనేసి అన్నాను, అదేనమాట. మీ సైడ్ అలాగైనా పండుగలు ఏమైనా వచ్చేటప్పుడు ముందుగానే చెప్తారా? ఈ కమిటీ వాళ్ళు అందరూ వస్తారు, కమిటీ వాళ్ళు వచ్చి మనకు అలా చెప్తారనమాట. దానికోసమే నేను చెప్తున్నానండి, వారం సాటడం అంటే అదే. మా సైడ్ అలాగ అంటారు వారం సాటుతున్నారని. మీ సైడ్ ఎలా అంటారు ఏంటో మరి నాకైతే తెలీదు. నేనైతే ఈ రోజైతే ఈ పని అయితే పట్టానండి. ఈ రోజుకైతే మనకి అంటే నాకు కొంచెం పది నిమిషాలు ఖాళీ టైం దొరికిందంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి, చికిత్సలు అన్నీను. మా ఇంట్లో వాళ్ళు అంటారు ఏదో ఒకటి చేస్తూ ఉంటుందిలే, ఎలా పెడుతుంటుంది కిచెన్కి వెళ్ళిందంటే అనేసి మా ఇంట్లో వాళ్ళు అంటారు. అలాగనే నేను కూడా ఇలాగ ఎలా పెట్టానండి ఈ రోజుకైతే, ఎందుకంటే అది అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీకు కూడా నచ్చితే ఇలాగైతే మీరైతే చెయ్యండి. నాకు నచ్చాయండి ఇలా చేయడం, నేనైతే మీకు చెప్తున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి, నీట్గా ఎంత మంచిగా వచ్చాయో. చిన్నలు పెద్దలు అన్నీ ఇలాగా నేను అంటే చిన్న సైజు కావాలంటే కొంత అంటారు కదా చిన్నది ఇవ్వండి అనేసి ఇంట్లోన, వాళ్ళకి చిన్న చిన్నవి. ఏ అంటే ఇంట్లో ఎక్కువ అదే తీపి తినకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్నలు, మిగతా వాళ్ళకి పెద్ద పెద్దలు. అలాగే నేనైతే వేసాను. ఒకసారి చూసారా ఎలా వచ్చాయో? వీటిని చూసుకొనైనా కొంచెం మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, ఓకేనండి. మరి ఎందుకంటే నేను ఎంత కష్టపడి నేనైతే మీకైతే వీడియో పెడుతున్నాను. <laughs> ఇవి ఎలా చేయాలి ఏంటని చెప్పాను కదా, మీకు ఇంకా నేను చెప్పింది అర్థం కాకపోతే మీరైతే కమెంట్ పెట్టండి, నేనైతే చెప్తాను. ఓకేనా? బాయ్ అండి అందరికీ.